హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు బియ్యం పిండితో రొట్టె ఆకుకూర వేసి చేస్తే చాలా Healthy కదండి. అందుకు ఈరోజు ఇది తయారు చేద్దాము. ముందుగా ఇలా జార్ తీసుకొని పచ్చిమిర్చి మనం కారం తగ్గట్టుగా వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టుకొని ఇట్లా పచ్చికారం ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి బియ్యం పిండి ఒక టూ కప్స్ వేసుకున్నానండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారం కూడా ఇందులోకి వేసుకొని నేను ఇక్కడ పెసరపప్పుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకొని నానబెట్టుకున్న ఒక గంట ముందు, అవి కూడా ఇందులోకి వేసి వాటర్ వంపేసి వేసుకోండి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ తరిగిండేటివి, ఒక హాఫ్ కప్ కొత్తిమీర వేసుకోండి. అలాగే ఇక్కడ ఆకుకూర తోటకూర వేసుకుంటున్నాను, అది కూడా బాగా చిన్నగా తరుక్కొని ఒక కప్పు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత సాల్ట్ తగినంత వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇట్లా ఓలీ పేపర్ తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని తట్టుకోవాలండి. ఇలా తట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం బాగా వేడెక్కాక ఇలా ఓలీ పేపర్ తీసుకొని ఇలా టర్న్ చేస్తే మన రొట్టె ఒక టూ మినిట్స్ తర్వాత స్లోగా ఈ పేపర్ తీసేస్తే మన రొట్టె అయితే ఈజీగా వచ్చేస్తుంది పేపర్ మీద నుండి. ఇప్పుడు దాన్ని ఆయిల్ వేసుకొని బాగా రోస్ట్గా కావాలన్నా చేసుకోవచ్చు, లేకుంటే మెత్తగా కావాలన్నా కాల్చుకొని రెండు వైపులా ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మన బియ్యం పిండితో ఆకుకూర రొట్టె అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీలో ఎంతమందికి బియ్యపు రొట్టె ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే దీన్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లీల పొడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.